M news కి స్వాగతం. తమ శెట్టిబలిజ కులస్తుల ఆరాధ్య దైవం, సంఘ సంస్కర్త స్వర్గీయ దొమ్మేటి వెంకటరెడ్డి నూట డెబ్బై రెండవ జయంతి పురస్కరించుకుని అర్తమూరు గ్రామంలో శెట్టిబలిజ నేత బండారు మునిరాజు ఆధ్వర్యంలో శ్రీ కోదండరామ శెట్టిబలిజ సంఘం సహకారంతో దొమ్మేటి వెంకటరెడ్డి చిత్రపటానికి తమ సంఘ నేతలతో కలిసి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం నాలుగు వందల లీటర్లు చల్లని మజ్జిగను బాటసారులకు, గ్రామస్తులకు పంపిణీ చేశారు. MANDAPETA మండలం అర్తమూరు గ్రామానికి చెందిన శెట్టి బలిజ సంఘ నేత బండారు మునిరాజు ఆధ్వర్యంలో శ్రీ కోదండరామ శెట్టి బలిజ సంఘ సభ్యులు సమిష్టిగా తమ శెట్టి బలిజ కులస్తుల ఆరాధ్య దైవం, విద్యాదాత, సంఘ సంస్కర్త స్వర్గీయ దొమ్మేటి వెంకటరెడ్డి నూట డెబ్బై రెండవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శెట్టి బలిజ సంఘం నేతలు నామాల చంద్రారావు, సరాకుల అబ్బులు, పైడిమల్ల సతీష్, అర్తమూరు గ్రామానికి చెందిన శ్రీ కోదండరామ శెట్టి బలిజ సంఘ అధ్యక్షులు సపిడి నాగు, ఉపాధ్యక్షులు గొర్రెల వీరాజు తదితరులు విచ్చేశారు. ముందుగా తమ కులస్తుల ఆరాధ్య దైవం దొమ్మేటి వెంకటరెడ్డి చిత్రపటానికి తమ సంఘ నాయకులతో కలిసి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం నాలుగు వందల లీటర్ల చల్లని మజ్జిగను అర్తమూరు గ్రామస్తులకు, బాటసారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పిల్లి శ్రీనివాస్, చుక్కా యేసు, పిల్లి నాగేష్, గొడ్డు మోహన్, రాంబాబు, భద్రారావు, సవరపు వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మన బోడస్కూరు నివాసి అయిన దొమ్మేటి వెంకటరెడ్డి గారు పద్దెనిమిది వందల యాభై ఎనిమిదో సంవత్సరంలో పుట్టారు. వారు అంచెలంచెలుగా ఎదిగి మరి వేల కోట్ల రూపాయలు సంపాదనతో బర్మా వెళ్ళి అక్కడ బిజినెస్ చేసి మరలా ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఈ కులాన్ని ఈడిగ కులమని, చిట్టుగాళ్ళని పిలిస్తే ఆయనకి అవమానకరంగా ఉండేది. ఆ అవమానం భరించలేక గవర్నమెంట్తో అక్క అప్పుడున్న ఇంగ్లీష్ ప్రభుత్వంతో దెబ్బలాడి ఆయన ఓ జీవోని గవర్నమెంట్ ద్వారా ఇప్పించి శెట్టిబలిజ కులస్తులుగా మార్పు చేయించిన వ్యక్తి మన దొమ్మేటి వెంకటరెడ్డి గారు. మరి అప్పటి నుండి ఈ ఈడిగ కులం పోయింది, ఈ చెట్టుగాళ్ళు పోయారు. ఇప్పుడు శెట్టిబలిజ కులస్తులుగా గౌరవంగా పిలువబడుతుంది. మరి ఈ గౌరవాన్ని తెచ్చింది ఈ కులానికి ఆయనే. మరి ఈ కార్యక్రమాలు కూడా అక్కడ కాలేజీలు కట్టించి, ఎన్నో స్కూళ్ళు కట్టించి, అలాగే కులస్తులకి ఫీజులు కట్టి దశ దశలుగా ఆయన అభివృద్ధి చెంది మరి పన్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో పుట్టారంటే సుమారు నూట డెబ్బై రెండు సంవత్సరాల కాలం అయిపోయింది. అప్పటి నుండి కూడా ఈ ఈడుగు కులాన్ని చిట్టి బలిజ కులంగా పిలుస్తూ ఆయన తెచ్చిన గౌరవాన్ని మనందరం కూడా గౌరవించాలని, అలాగే అప్పటి నుంచి కూడా ఈ సంఘాలకి శెట్టిబలిజ సంఘాలుగా నామకరణం చేసి వారు ఎంతో అభివృద్ధికి తోడ్పడిన వ్యక్తి శ్రీ దొమ్మేటి వెంకటరెడ్డి గారు. మరి ఆయన జన్మదినం పురస్కారాన్ని అందుకొని ఈ రోజున అక్కడ మజ్జిగ వితరణ చేయడం జరుగుతుంది. మరి అర్తమూరు గ్రామంలో ఈ శెట్టిబలిజ సంఘం తరఫున మొత్తం సంఘం అంతా ఈ వితరణ జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన ఈ శెట్టిబలిజ సంఘం వారికి నా కృతజ్ఞతలు తెలుపుతూ.
శ్రీ దొమ్మేటి వెంకటరెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని MANDAPETA మండలంలో అర్తమూరు గ్రామం నందు ఈ బండారు మునిరాజు ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేసి మజ్జిగ వితరణ చేస్తున్నారు. సరే, మాకు దొమ్మేటి వెంకటరెడ్డి గారు మా శెట్టిబలిజ కులానికి ఆరాధ్యుడు. ఇదివరకు ఆయన పద్దెనిమిది వందల యాభై మూడులో పుట్టి బర్మా దేశంతో వ్యాపారం చేసి బర్మాలో కూడా మేయర్గా చేసిన ఘనత ఆయన దక్కింది. ఆ రోజుల్లో సుమారు వెయ్యి ఎకరాలు భూమిని సంపాదించి విద్యా సంస్థలకి, శెట్టిబలిజ కులం అభివృద్ధికి పదివేల మందితో అమలాపురంలో మీటింగ్ పెట్టి ఆయన ఆస్తులు దాన ధర్మాలు చేసి విద్యాలయాలు విద్యకి దానం చేసి మా శెట్టిబలిజ కులస్తుల్ని ఈడిగానే పిలిచే దాన్ని శెట్టిబలిజ అనే గౌరవార్థమైన పదంతో బ్రిటిష్ వారితో రిజిస్ట్రేషన్ చేయించి మా శెట్టిబలిజలకి ఎంతో అభివృద్ధి చేసిన మహనీయుడికి మా ధన్యవాదాలు.
మా శెట్టిబలిజ కులదైవమైనటువంటి దొమ్మేటి వెంకటరెడ్డి గారిది నూట డెబ్బై రెండు జయంతి భాగంగా ఈరోజు మా అర్తమూరు సంఘంలోని శ్రీ కోదండరామ శెట్టిబలిజ సంఘంలోని సెలివేంద్ర ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే యాల బండారు మునిరాజు మా కులాన్ని తరపున ఈ సెలివేంద్రం చేయడం జరిగింది. దానికోసం మా మా జాతీయ నాయకులు ఎవరైతే ఉన్నారో దొమ్మేటి వెంకటరెడ్డి గారు ఆయన సదా దాని కార్యక్రమం ప్రకారంగా చేయడం చాలా సంతోషంగా ఉందండి. ఇవాళ మా సంఘం అంతా ఏకమయ్యి మా సంఘ పెద్దలు అలాగే నాయకులు రావడం జరిగింది. మా ఈ కార్యక్రమం చేసినందుకు సంతోషం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.